ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయి దగ్గర దగ్గర పది సంవత్సరాలు పైబడుతుంది. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో రెండు ప్రభుత్వాలు మారినాయి. రెండు వేల పద్నాలుగులో టీడీపీ గవర్నమెంట్ ఉంటే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గవర్నమెంట్ ఉంది. రెండు వేల పద్నాలుగులో టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిగా నిర్ణయించబడింది. దాని మీద ఎంతో కొంత పనులు చేశారు టీడీపీ వాళ్ళు, ఎంతో కొంత పనులు చేశారు. భూములు సేకరించడం, కొన్ని బిల్డింగ్లు కట్టడం, తాత్కాలిక బిల్డింగ్లు కట్టడం, ఇటువంటి పనులన్నీ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ చేసిన పనులన్నీ, అమరావతిలో టీడీపీ చేసిన పనులన్నీ వైసీపీ వాళ్ళు పూర్తిగా గాలికి వదిలేయటం జరిగింది. ఒక విధ్వంసాన్ని సృష్టించారు. రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశారు. ఏదో మూడు రాజధానుల నినాదాన్ని తీసుకొచ్చారు. దాని మీద ఏమైనా కష్టపడి పనిచేశారంటే ఏమీ లేదు. అమరావతి అనే రాజధాని టీడీపీ వాళ్ళు తీసుకొచ్చారు, అక్కడ వాళ్ళు పనులు చేశారు, మనం చేయకూడదు, మనం వేరే దాన్ని చూసుకుందాం అని చెప్పి నానా రచ్చ చేశారు ఐదేళ్ల పాటు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది రెండు వేల ఇరవై నాలుగులో. మళ్ళీ వీళ్ళు అమరావతి మీద పనులు ప్రారంభించారు. గతంలో వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి విధ్వంసం వల్ల అమరావతిలో టీడీపీ గవర్నమెంట్ ఏదైతే పనులు చేసిందో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన అక్కడ కొన్ని పునాది పనులు, ఐకానిక్ టవర్స్ ఐదు టవర్లు నిర్మించడానికి ఒక ప్రణాళిక రచించి అక్కడ పునాది పనులు చేపట్టింది. అదేవిధంగా హైకోర్టుకు సంబంధించిన పునాది పనులు కూడా టీడీపీ గవర్నమెంట్ చేసింది. ఎమ్మెల్సీ క్వార్టర్స్ కానీ, అదేవిధంగా హెచ్ఓడి విల్లాస్ కానీ, ఇలా చాలా అభివృద్ధి కార్యక్రమాలు అమరావతిలో రాజధాని ప్రాంతంలో చేయడం జరిగింది రెండు వేల పద్నాలుగులో. వైసీపీ వాళ్ళు దాన్ని విధ్వంసం సృష్టించారు. ఏ అయితే ఐదు ఐకానిక్ టవర్స్ ఉన్నాయో వాటిని నీటిలో పూర్తిగా ముంచేశారు, ఐదేళ్ల పాటు ముంచేశారు. ఇప్పుడు దాంట్లో ఆ నీళ్లు తోడే కార్యక్రమం ఏమో ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం మొదలెట్టింది. ఆ నీళ్లు తోడేశారు, చేపలు పట్టడం కూడా చూసాం, అన్నీ చూసాం మనం. ఇప్పుడు అసలైన ఘట్టంలోకి అడుగుపెట్టింది అమరావతి. ఏ అయితే ఐదు ఐకానిక్ టవర్స్ ఉన్నాయో అది ఆంధ్రప్రదేశ్ అమరావతికి గుండెకాయ లాంటిది. ఖచ్చితంగా ఆ ఐదు ఐకానిక్ టవర్స్ హైకోర్టు ఈ టర్మ్లో ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా కంప్లీట్ చేసి తీరాలి. ఆ ఐదు టవర్సే కాదు, మిగిలిన ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ, ఎమ్మెల్సీ క్వార్టర్స్ కానీ, హెచ్ఓడి విల్లాస్ కానీ అక్కడ గతంలో ఏ అయితే నిర్మించారో అవన్నిటిని మళ్ళీ కంప్లీట్ చేసి తీరాలి ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం. వాళ్ళకి ఉన్నటువంటి అతిపెద్ద టాస్క్ ఏంటంటే ఇదే. ఇప్పుడు ఈ డివాటరింగ్ పనులన్నీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఒక ఎస్టిమేషన్ చేసుకున్నారంట రఫ్గా, ఎంత ఖర్చు అవుతుంది ఈ ఐకానిక్ ఐదు టవర్స్ నిర్మించడానికి, ఎంత ఖర్చు అవుతుంది అని ఎస్టిమేషన్ వేసుకుంటే దగ్గర దగ్గర ఐదు వేల కోట్ల వరకు ఖర్చు అయ్యే అవకాశం ఉందని చెప్పి లెక్కలు దాటినాయి. అంటే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన అప్పుడు పునాది పనులు జరిగినప్పుడు ఆ ఐదు ఐకానిక్ టవర్స్ నిర్మించడానికి దగ్గర దగ్గర ఇరవై ఐదు వందల కోట్లు ఖర్చు అవుతుంది అనే ఒక వ్యయం ఎస్టిమేషన్ వేసుకున్నారో ఆ ఎస్టిమేషన్తో కంప్లీట్ అయిపోతుంది అప్పుడు కనుక నిర్మించుంటే కనుక.
రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ వాళ్ళు వచ్చినా దాన్ని ముందుకు తీసుకెళ్ళి పనులు చేసి ఉంటే కనుక ఇంచుమించు ఒక మూడు వేల కోట్లు వేసుకోండి, మూడు వేల కోట్లతో కంప్లీట్ అయిపోయేది. వాళ్ళకి ఏమన్నా ఆలస్యమైన ఒక సంవత్సరం అటు ఇటు అయినా, బట్ వాళ్ళు పూర్తిగా కంప్లీట్గా నిర్లక్ష్యం చేసి నీటిలో ముంచేసి అస్తవ్యస్తం చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడున్న రేట్ల ప్రకారం, ఇప్పుడున్న ఖర్చుల ప్రకారం అది ఐదు వేల కోట్లు అయ్యే పరిస్థితిలో ఉన్నాయంట. ఇప్పుడు ఉన్నటువంటి ఐదు ఐకానిక్ టవర్స్ నిర్మించడానికి ప్రభుత్వం వేసిన ఎస్టిమేషన్ మాత్రమే ఇది. ఇది కంప్లీట్ ఇదే ఇంతే అవుతుందని చెప్పలేము. ఇప్పుడు ఇప్పుడు ఏదైతే డివాటరింగ్ పనులు చేశారో ఆ డివాటరింగ్ పనులు అయిపోయినాయి. అది మొత్తం ఆ ఏరియా అంతా డ్రై అయిపోయిన తర్వాత ఐదు ఐకానిక్ టవర్స్కి సంబంధించిన ఏరియాలోని హైకోర్టులోని పూర్తిగా ఏరియా అంతా డ్రై అయిపోయిన తర్వాత నిపుణులు వచ్చి వాటిని పరిశీలించి పునాదుల్ని అవి పనిచేస్తాయో లేదో చెక్ చేయాలి. ఇంకా అవి చెక్ చేసిన తర్వాత ఒకవేళ అవి పనిచేస్తాయి అనుకో పర్లేదు, ముందుకు వెళ్ళగలుగుతారు. పని చేయవు అనుకో మరింత భారమయ్యే అవకాశం ఉంది. మనం గతంలో ఒక వీడియో చేసుకున్నాం, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా గత ప్రభుత్వం ఏవైతే పనులు చేసిందో ఆ పనుల్ని ముందుకు తీసుకెళ్ళాలి, గాలి కుదిలేయకూడదు. ఒకవేళ ఆ ప్రభుత్వం ఏమన్నా తప్పుడు పనులు చేస్తే కనుక వీళ్ళు చేసిన తప్పుడు పనులు ఇవి, మేము ఇలాగ కరెక్ట్ చేసుకుంటా వీటిని ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పి ప్రజలకు చెప్పాలి, చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. గాలి కుదిలేస్తే మాత్రం ఈ విధంగానే నష్టం జరుగుతుంది. దగ్గర దగ్గర ఇరవై ఐదు వందల కోట్లు మూడు వేలతో అయిపోవాల్సిన ఐదు ఐకానిక్ టవర్స్ ఇప్పుడు ఐదు వేల కోట్లు పైన అయ్యేటట్టు ఉంది ఖర్చు. ఇదంతా ఎవరి మీద పడుతుంది భారం? మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల మీద పడుతుంది. ఓ పక్కనేమో రాష్ట్రం ఆర్థిక పరిస్థితి బాగాలేదంటారు, చేసే పనులేమో రాజకీయ నాయకులు చేసే పనులేమో ఇవి. ఒకడు మొదలెట్టినవి ఇంకొకటి చేయనంటాడు. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయి పది సంవత్సరాలు పైబడింది. అయినా ఇప్పటికే రాష్ట్రానికి రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోయింది. ఎవడొచ్చి పెట్టుబడులు పెడతాడో అక్కడ ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్మెంట్ చెయ్యకపోతే కనుక, ప్రభుత్వానికి సంబంధించిన సంస్థలు ఏమీ లేకపోతే కనుక ఇంకెన్నాళ్ళు తాత్కాలిక భవనాల్లో హైకోర్టులు సచివాలయాలు నడుపుకుంటారో? ఇంత దౌర్భాగ్య పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ ఉంటుంది అని ఏ ఎవడు గతంలో పాలించిన ఏ ముఖ్యమంత్రి అనుకోడు. ఆ స్థితిలో ఉంది ఇప్పుడు. ఇప్పుడు ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఈ ఐదు ఐకానిక్ టవర్స్ని కంప్లీట్ చేయాలి. అదేవిధంగా హైకోర్టును కూడా కంప్లీట్ చేయగలగాలి ఏ ఈ ఐదేళ్ల కాలంలోనే. అది కూడా మళ్ళీ మళ్ళీ ఎలక్షన్ ఒత్తులోకి ఎంతో కొంత పనులు మిగిల్చేసి ఇంకా అవ్వలేదు మళ్ళీ టర్మ్లో చేసేస్తాం అంటే కనుక ప్రజలు నమ్మరు. జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా నమ్మలేదో వీళ్ళని కూడా అదే విధంగా నమ్మరు. బట్ ఇప్పుడు వీళ్ళైతే ఫాస్ట్గానే పనులు చేస్తున్నారు. కాకపోతే వీళ్ళకి వచ్చినటువంటి ఇబ్బంది ఏంటంటే వ్యయం పెరిగిపోయింది, ఖర్చు పెరిగిపోతుంది బాగా. అప్పుడు వేసుకున్న ఎస్టిమేషన్కి ఇప్పుడు వేసుకున్న ఎస్టిమేషన్కి అసలు బేభత్సంగా తేడా వచ్చేస్తుంది. రాష్ట్రంలో ఏమో ఖజానాలో ఏమో డబ్బులు లేవు.
ఆ వరల్డ్ బ్యాంక్ నుంచి నిధులు తెచ్చినవన్నీ వీటికే ఖర్చు అయిపోయేటట్టున్నాయి. ఇంకా రా రాజధాని ప్రాంతంలో రోడ్లు నిర్మాణం చాలా చోట్ల జరగాల్సి ఉంది. రోడ్లు అనేది ఖచ్చితంగా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయాలి. రోడ్లు కూడా ఈ టర్మ్లోనే అయిపోవాలి. ప్రతి కనెక్టివిటీ, రోడ్లకు సంబంధించిన ప్రతి కనెక్టివిటీ ఈ టర్మ్లోనే అయిపోవాలి. గతంలో టీడీపీ గవర్నమెంట్ ఏ అయితే నిర్మాణాలు చేపట్టిందో అవన్నీ కూడా ఈ టర్మ్లోనే అయిపోవాలి. అవన్నీ అవితేనే నెక్స్ట్ టర్మ్కి ఏమన్నా అక్కడ కంపెనీలు రావటం, ఎవడొకరు పెట్టుబడులు పెట్టడం, ఎవరొకరు భూములు కొనటం జరుగుతుంది. అక్కడ క్రౌడ్ పుల్లింగ్ అనేది నెక్స్ట్ టర్మ్కి పెరుగుతుంది. అంటే ఈ టర్మ్లో ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది డెవలప్మెంట్ చేయాలి. ఐదు ఐకానిక్ టవర్స్ పనులు పూర్తిగా కంప్లీట్ చేయాలి. హైకోర్టు పనులు పూర్తిగా కంప్లీట్ చేయాలి. M L C, M L A quarters, H O D towers, ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి వసతులు అక్కడ కల్పించాలి. ఈ టర్మ్లో ఖచ్చితంగా పూర్తి చేస్తే కనుక కూటమి ప్రభుత్వం సక్సెస్ అయినట్టే. ఎంత వ్యయమైనా ఇంకా భరించక తప్పదు. ఈ టర్మ్ కనుక మిస్ అయితే కనుక ఐదు ఐకానిక్ టవర్స్ నిర్మించకపోయినా, హైకోర్టు నిర్మించకపోయినా, ఇంకా తాత్కాలిక భవనాల్లోనే ఏడుస్తామని చెప్పి కూర్చున్నా కానీ ఇంకా మన రాష్ట్రానికి రాజధాని లేనట్టే డిసైడ్ అయిపోయింది. ఎవడు వచ్చినా ఇంకేం చేసేది లేదు. ఈ ఐదేళ్ళు ఖచ్చితంగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే అమరావతిలో ఏం పనులు జరుగుతున్నాయి, అసలు ఎంత మేరకు అప్డేట్ చూస్తున్నాం అన్నది ఖచ్చితంగా గమనించాలి. మన ఛానల్లో అమరావతికి సంబంధించిన ఎప్పటికప్పుడు అప్డేట్లన్నీ మీకు అందివ్వడం జరుగుతుంది. వాటి మీద విశ్లేషణ కూడా జరుగుతుంది. మీకు ఈ కంటెంట్ కనుక ఉపయోగపడినట్టు అనిపిస్తే కనుక కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.